Hi students and parents, మరి ఆంధ్రప్రదేశ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలను అయితే రద్దు చేయబోతున్నారు. మరి ఆల్రెడీ నిన్న మరి మీడియాలో రావటం జరిగింది, ఈరోజు మరి వార్తా కథనంలో రావటం జరిగింది. మరి ఇంటర్ విద్యలో సమ సంస్కరణల పేరిట ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ని అయితే కంప్లీట్గా రద్దు చేయబోతున్నారు. అంటే ఈ సంవత్సరం విద్యార్థులకైతే కాదు, నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే దీన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఎన్సీఈఆర్టీ పాఠాలు అయితే బోధిస్తారు. నీ JEE నీట్కు అనుగుణంగా సైన్స్ సిలబసు, మరి ఆర్ట్స్ సబ్జెక్టులోను థియరీతో పాటు ప్రాజెక్ట్ వర్కులు, ఎంపీసీ బైపీసీ పరీక్షల్లో ఐదు పేపర్లు, ఆప్షనల్గా ఆరో పేపరు ఇంటర్ మొదటి ఏడాది పరీక్షల రద్దుపై ప్రతిపాదనలు, ఈ నెల ఇరవై ఆరులోగా సంస్కరణలపై సలహాలు సూచనలకు ఆహ్వానం ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతిక వెల్లడించింది. ఇంటర్ ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్గా మరి రద్దు చేయబోతున్నారని ఒక మరి ఒక ముందు ముందు అడుగైతే పడటం జరిగింది. ముందు అడుగైతే పడటం జరిగింది. ఇది గవర్నమెంట్కు రాజు తలుసుకుంటే దెబ్బకు కొదువ అన్నట్టుగా మరి గవర్నమెంట్ తలుసుకుంటే ఏదైనా చేస్తుంది. దానిలో పెద్దగా నీకు ఇష్టం ఉండా లేకపోయినా, స్టూడెంట్స్కి ఇష్టం ఉండా లేకపోయినా అది జరిగి తీరుతుంది. దానిలో మనం మాట్లాడేది ఏం లేదు. కానీ ఎక్కువ మంది చెప్తున్నది ఏంటంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పరీక్షల్లో ఒక విషయంలో ఒక పని వల్ల ప్లస్లు ఉంటాయి, నెగిటివ్ మైనస్లు ఉంటాయి. కానీ ఈ యొక్క రద్దు వల్ల చాలామంది చెప్తున్నారంటే ఎక్కువ మన నష్టమే అని చెప్తున్నారు. మరి పెద్ద విద్యావేత్తలు కానీ పెద్ద ఎక్స్పర్ట్స్ అందరూ కూడా నష్టమని చెప్తున్నారు. ఎందుకంటే స్టూడెంట్స్ మెయిన్ మెయిన్ నష్టం ఏంటంటే వీళ్ళే మరి గవర్నమెంట్ చెప్తున్నది ఏంటంటే స్ట్రెస్ను అవాయిడ్ చేయడానికి తీసుకున్నాము, ఇది సంస్కరణలో భాగంగా ఎక్కువ మంది స్ట్రెస్ గురించి స్ట్రెస్కి పిల్లలు గురవుతున్నారు అనే విధంగా వీళ్ళు చెప్తున్నారు గవర్నమెంట్ తరపు నుంచి. మరి వీళ్ళైతే మరి కొంతమంది ఎక్స్పర్ట్స్ మేధావులు ఏమైతే చెప్తున్నారంటే ఈ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రద్దు చేయటం వల్ల ఏమవుతుందంటే ఇది ప్రైవేట్ కాలేజీలకి అనుకూలంగా ఉంటుంది, వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. అదేవిధంగా పిల్లలు కొంతమంది పిల్లలు కొంతమంది ఊరులో మరి విలేజ్ రూరల్ ఏరియాలో ఉండే పిల్లలు చదువుకారనమాట. దీనివల్ల నష్టం ఏంటంటే ఎగ్జామ్స్ ఉంటే కొద్దిగా ఎగ్జామ్స్ ఉండయి అన్న భయంతోనైనా చదువుకుంటారు పిల్లలు. పిల్లలు ఎగ్జామ్స్ ఉండయి మాకు అనే భయంతోనైనా చదువుకుంటారు. ఈ ఎగ్జామ్స్ లేకుండా డైరెక్ట్ సెకండ్ ఇయర్ అంటే ఓన్లీ సెకండ్ ఇయర్ సిలబస్నే పెడతారు. ఈ JEEలో ఏం చేస్తున్నానంటే దీనివల్ల ప్రాబ్లం అవుతుంది. ఈ JEE కానీ neet కానీ ఫస్ట్ ఇయర్ సిలబస్ ఉంటుంది, సెకండ్ ఇయర్ సిలబస్ ఉంటుంది. నీకు ఫస్ట్ ఇయర్ సిలబస్ ప్రిపేర్ అవ్వకపోతే సెకండ్ ఇయర్ మరి JEE నీటు మరి JEEలో కానీ నీట్లో కానీ వీళ్ళకి అవకాశాలు తగ్గిపోతాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పిల్లలు తెలంగాణ పిల్లలు కూడా నంబర్ వన్గా ఇప్పుడు JEE నీట్లో వస్తున్నారు. ఎందుకంటే మంచి మంచి టాప్ ర్యాంకర్లు వస్తున్నారంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సిలబస్ గట్టిగా ఉంది. మరి నీట్లో ఎన్సి దీనిలో సిబిఎస్ఈ సిలబస్ చాలా తక్కువగా ఉంటుంది. సిలబస్ మన సిలబస్ చాలా గట్టిగా ఉండదు. అందుకనే మన పిల్లలు మరి ఫస్ట్ మరి all India first, second, all India top టెన్లో ఉండటం జరుగుతుంది. తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ తెలుగు పిల్లలు స్టూడెంట్స్ ఉండటం జరుగుతుంది. మరి ఎందుకు తీసుకున్నారో మరి సంస్కరణలు అంటున్నారు. మరి దీని డీటెయిల్స్ గురించి ఇంకా వీళ్ళు వివరంగా రాయటం జరిగింది, అది కూడా చూద్దాం. ఇంకా మరి ఇంటర్ విద్యలోనూ సంస్కరణలు, ఇంటర్ విద్యలో సంస్కరణల పేరట ఇది ఇరవై ఐదు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి ఎన్సీఈఆర్టీ పాఠాలు. మరి అదేవిధంగా చూసినట్టయితే వీళ్ళు ఏం చెప్తున్నారు చూద్దాం. రాష్ట్ర రాష్ట్ర ఇంటర్ విద్యలో జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవైకి అనుగుణంగా సంస్కరణ అమలు చేయనున్నారు. ఇప్పటికే పాఠశాల విద్యల్లో సిబిఎస్ఈ విధానంలో ఎన్సీఈఆర్టీ పాఠాలు బోధిస్తుంది. ఈ విద్యా సంవత్సరం నుంచి పదో తరగతిలో సైతము సిబిఎస్ఈ విధానంలోకి మారింది. ఇరవై ఇరవై ఐదు మార్చిలో పదో తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం ఇంటర్ నుంచి ఇంటర్ విద్యలో ఎన్సీఈఆర్టీ సిలబస్ను ప్రవేశపెట్టనున్నారు. ఇంటర్ విద్యామండలి కార్యదర్శి కృతికా శుక్ల వెల్లడించారు. జాతీయ విద్యా విధానాలను అనుసరించిన నేపథ్యంలో ఇంటర్ మొదటి విద్యా ఏడాది విద్యార్థులకు బోర్డు పరీక్షలు రద్దు చేసి సాధ సాధారణ వార్షిక పరీక్షలు నిర్వహించాలనే ప్రతిపాదనలు చేశామన్నారు. ఈ అంశంపై విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల నుంచి విద్యావేత్తలు సూచనలు సూచనలు అయితే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సూచనలు సలహాలు అందించాలని ఆమె విజ్ఞప్తి. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వెబ్సైట్లో అభిప్రాయాలను వెల్లడించాలని కోరారు. ఇంటర్ విద్యలో తీసుకురానున్న విద్యా సంస్కరణపై బుధవారం తాడేపల్లి బోర్డు కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆమె వివరాలు వెల్లడించారు. ఇంటర్మీడియట్ విద్యా సంవత్సరంలో సంస్కరణలు తీసుకొచ్చే సంస్కరణ ఫలితాలు పది లక్షల మంది విద్యార్థుల జీవితాలను సంబంధించిన అంశమని, అందుకే విద్యార్థుల తల్లిదండ్రులు విద్యావేత్తలు సూచనలు కోరుతూ చెప్తున్నారు. ప్రతిపాదిత సంస్కరణలను వెబ్సైట్లో ఉంచామని, మరి అభ్యంతరాలు ఈ జనవరి ఇరవై ఆరో తేదీలోగా వాళ్ళకి అభ్యంతరాలు అభ్యంతరాలు తెలిపామన్నారు. బిఫోర్ ఫామ్స్ జీమెయిల్ డాట్ కామ్కి మెయిల్ చేయాలన్నారు. జనవరి ఇరవై ఆరో తేదీ అంటే ఎంత షార్ట్ టైం అయితే ఇచ్చారు, ఇంకొంచెం టైం పెంచితే బాగుంటుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి వచ్చే విద్యా సంవత్సరం నుంచి సిబిఎస్ఈ సిలబస్ ప్రవేశపెడతారు. సిబిఎస్ఈ సిలబస్ అనేది చాలా తక్కువ సిలబస్. సిబిఎస్ఈ సిలబస్ మ్యాథమెటిక్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సిబిఎస్ఈ సిలబస్ చదివితే మరి neet కానీ మరి JEE లో మరి వీళ్ళకి ర్యాంక్ ర్యాంక్స్ రావటం చాలా కష్టమైన. ఎందుకంటే సిబిఎస్ఈ కాలేజీల్లో మరి మరి వేరే చోట కర్ణాటక కానీ తమిళనాడు కొన్ని కాలేజీ అంతా సిబిఎస్ఈ ఉంటుంది. అక్కడ వాళ్ళకి సీట్స్ రావు. మన తెలుగు వాళ్ళకి ఎందుకు వస్తాయి అంటే మన సిలబస్ చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ ఎక్కువ ఉంటుంది, ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఇంపార్టెంట్ కాబట్టి వీళ్ళకి అన్ని కాన్సెప్ట్స్ కానీ ఫండమెంటల్స్ కానీ మ్యాథమెటిక్స్లో కానీ ఫిజిక్స్, కెమిస్ట్రీ ఫండమెంటల్స్ తెలుస్తూ ఉంటాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే ప్రస్తుతం అమల్లో ఉన్న ఇంటర్మీడియట్ సిలబస్ కొన్ని సంవత్సరాలుగా మార్చలేదని, వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్త సిలబస్ను అందుబాటులో తీసుకున్నట్టు కృతికా శుక్లా. దేశవ్యాప్తంగా పదిహేను పైగా భాషలు ఇంటర్ విద్యలో ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాలు ప్రవేశపెట్టాలన్నారు. ఈ విద్యారంగంలో అనుభవం గల నిపుణులతో ప్రతి సబ్జెక్టు ఒక నిపుణుల కమిటీ చొప్పున పద్నాలుగు కమిటీలు వేశామన్నారు. వారి సూచనలతో నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ ఎన్ఐఆర్ఎఫ్ అనుకూలంగా ఇంటర్మీడియట్ విద్యలో ఈ సంస్కరణలు తీసుకొచ్చిన వెల్లడించి, ఇందులో భాగంగా ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో సంవత్సరం నుంచి సిబిఎస్ఈ సిలబస్ను ప్రవేశపెడుతున్నారు. ఆ పై సంవత్సరం ఇంటర్ ఇంటర్ రెండో ఏడాది సిలబస్ అందుబాటులోకి వస్తుందన్నారు. పాఠశాల విద్యాశాఖ ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో నుంచి పదవ తరగతిలో ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాలను ప్రవేశపెట్టింది. ఈ విద్యార్థులకు అనుగుణంగా ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఇంటర్ ప్రథమ, మరి ఇరవై ఆరు ఇరవై సంవత్సరం ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో ఎన్సీఈఆర్టీ సిలబస్ పాఠ్యపుస్తకాలను ప్రవేశపెడుతున్నామన్నారు. జాతీయ స్థాయి పోటీ పరీక్షలైన neet, JEE సిలబస్కు అనుకూలంగా సైన్స్ సిలబస్ ఉంటుందని వెల్లడించారు. మరి అదేవిధంగా దేశంలో ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ మినహా ఇతర రాష్ట్రాలను బోర్డులు ఫస్ట్ ఇయర్ పరీక్షలు నిర్వహించడం లేదని శుక్లా తెలిపారు. అత్యధిక రాష్ట్రాలు ఇంటర్ బోర్డులు యూనివర్సిటీలో ప్రవేశాలకు ఇంటర్ ద్వితీయ సంవత్సర పరీక్షలను వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ మార్క్స్ని వీళ్ళు పరిగణలోకి తీసుకుంటున్నారు JEE వాళ్ళని వీళ్ళు చెప్తున్నారు తీసుకుంటున్నారు అన్నారు. ఈ క్రమంలో విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేందుకు పరీక్షలు మూల్యాంకనంలో మార్పులు తీసుకొస్తున్నట్టు వివరించారు. ఇందులో భాగంగా ఇంటర్ మొదటి సంవత్సరానికి బోర్డు పరీక్షలు రద్దు చేసి కళాశాల అంతర్గత పరీక్షలు మార్చనున్నట్టు ఇంటర్నల్ ఎగ్జామ్స్ పెడతారంట వీళ్ళు నిర్ణయించి. మరి బోర్డు నిర్ణయించిన సిలబస్ బ్లూ ప్రింట్ ఆధారంగా కాలేజీల్లో అంతర్గతంగా నిర్వహిస్తామన్నారు. ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలను మాత్రమే బోర్డు నిర్వహించి ఫలితాలను ప్రకటిస్తున్నాను. ఈ ప్రతిపాదనలపై సలహాలను ఈ నెల ఇరవై ఆరో తేదీలోగా ఆన్లైన్లో బోర్డుకు తెలియజేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. మరి కొత్తగా ముసాయిదా ప్రకారం ఇంటర్ పరీక్షల విధానంలో కూడా మార్పులు చేస్తామని, ప్రతి సబ్జెక్టులో ఇంటర్నల్ మార్క్స్తో పాటు ప్రాక్టికల్స్ తప్ప తప్పనిసరిగా చేస్తామన్నారు. పరీక్షల్లో మల్టిపుల్ చాయిస్ ఒక మార్కు ప్రశ్నలకు ప్రతిపాదించారని, ఎనిమిది మార్కులు వ్యాస స్థానంలో ఎనిమిది మార్కులు స్థానంలో ఐదు లేదా ఆరు మార్కుల ప్రశ్నలు ప్రవేశపెడుతున్నానన్నారు. ఇది ఎంతవరకు సక్సెస్ అనేది చూడాలి. మరి వీళ్ళు పెట్టాలని భావిస్తున్నారు. కాగా మొదటి సంవత్సరం పరీక్షలు రద్దు అనే ప్రతిపాదనలు మాత్రమేనని ఇంకా రద్దు చేయలేదన్నారు. కాకపోతే ఒక థాట్ వచ్చిందంటే ఇవాళ కాకపోతే రేపైనా రద్దు చేస్తారు, అది ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు.
అన్ని గ్రూపుల్లోనూ థియరీ ప్రాక్టికల్ మార్కులు సిబిఎస్ఈ విధానము ప్రకారం ఇంటర్మీడియట్ అన్ని గ్రూపులకు థియరీ ప్రాక్టికల్ మార్కులు తప్పనిసరి. ఆర్ట్స్ గ్రూపుల్లోనూ ఐదు సబ్జెక్టులకు ఐదు వందల మార్కులు ఇచ్చారు. ప్రతి సబ్జెక్టులో వంద మార్కులు, ఇందు ఇందులో ఎనభై మార్కులు థియరీకి, ఇరవై మార్కులు ప్రాక్టికల్స్. ప్రతి ప్రాజెక్ట్ వర్క్లు ఇక్కడ ఏంటంటే వీళ్ళు అన్ని గ్రూపుల్లోనూ ఏం చేస్తారో థియరీ పెడతారు, ప్రాక్టికల్ పెడతారు. ప్రతి సబ్జెక్టుకి థియరీ ప్రాక్టికల్. ఒక్కొక్క సబ్జెక్టు వంద మార్కులు ఉంటే మరి థియరీ ఎనభై మార్కులు, ఇరవై మార్కులు ప్రాక్టికల్స్ పెడతామని అంటున్నారు. మరి ఎంపీసీ గ్రూప్లో మూడు వందల ఎనభై మార్కులు థియరీకి, నూట ఇరవై మార్కులు ప్రాక్టికల్స్, మొత్తం ఐదు వందల మార్కులు ఇస్తారు. బైపీసీ గ్రూప్లో మూడు వందల డెబ్బై మార్కులు థియరీకి, నూట ముప్పై మార్కులు ప్రాక్టికల్స్ ఇస్తారు. ఎంచుకునే ఆరు సబ్జెక్టులకు మార్కులకు అనేది మా ఆరు సబ్జెక్టులకు మార్కులు ఎన్ని అనేది ఇంకా నిర్ణయించలేదంట వీళ్ళు. మరి అదేవిధంగా చూసినట్టయితే చూసినట్టయితే బోర్డు పరీక్ష విధానము, మార్కుల కేటాయింపు. ఇంగ్లీషు ఎనభై మార్కులు, ప్రాక్టికల్ ఇరవై, ఎలెక్టివ్లో ఎనభై మార్కులు. ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలెక్టివ్ మ్యాథ్స్ ఎనభై మార్కులు థియరీ, ఇరవై మార్కులు ప్రాక్టికల్, బయాలజీ ఎనభై, ఇది ప్రపోజల్స్, ఫిజిక్స్ డెబ్భై ముప్పై, కెమిస్ట్రీ డెబ్బై ముప్పై. బైపీసీ గ్రూపులో మ్యాథ్స్ బయాలజీ సబ్జెక్ట్ థియరీకి డెబ్బై, ప్రాక్టికల్స్ ముప్పై. మిగిలిన సబ్జెక్టులు ఎంపీసీ లాగానే ఉంటాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి బైపీసీ గ్రూప్లో maths, biology subject, theory, practicals అన్ని. ఆర్ట్స్ గ్రూప్లో కూడా ఇంగ్లీష్లో ఎనభై ఉంటాయి థియరీలో, ప్రాక్టికల్స్ ఇరవై, ఎలెక్టివ్లో ఎనభై డెబ్బై ప్రాక్టికల్స్, మెయిన్ సబ్జెక్టు వన్ ఎనభై ఇరవై, మెయిన్ సబ్జెక్టు ఎనభై ఇరవై. మీన్స్ ప్రతి సబ్జెక్టులో వంద మార్కులు కాబట్టి ఎనభై మార్కులు, twenty percent practicals, eighty percent theory. మరి అదేవిధంగా చూసినట్టయితే ప్రతి గ్రూప్లోనూ ఐదు సబ్జెక్టుల విధానము. ప్రస్తుతం అంటే ఐదు సబ్జెక్టులే ఉంటాయంట. సైన్స్ ప్రస్తుతం ఇంటర్మీడియట్ సైన్స్ గ్రూపుల్లో రెండు లాంగ్వేజ్లు, నాలుగు మెయిన్ సబ్జెక్టులు, మొత్తం ఆరు. ఆర్ట్స్ గ్రూపుల్లోనూ రెండు లాంగ్వేజ్లు, మూడు మెయిన్ సబ్జెక్టులు, మొత్తం ఐదు విధానములు అమల్లో ఉంది. మార్కుల కేటాయింపు కూడా భిన్నంగా ఉంది. దీంతో సైన్స్ గ్రూపుల విధానంపై దేశంలో కొన్ని యూనివర్సిటీలు అభ్యంతరం పెడుతుంటూ JEE neet ర్యాంకుల సాధించిన అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. దీ దీంతో సబ్జెక్టులు ప్రధానంగా ఆరో సబ్జెక్టు ఐచ్ఛికంగా ఎంపు ఎంపిక చేసుకునే విధానం ఉంది. సైన్స్ లేదా ఆర్ట్స్ గ్రూపుల్లో మూడు, నాలుగు, ఐదు సబ్జెక్టులు ప్రధాన సబ్జెక్టులు ఎంచుకోవాలి. ఎంపీసీలో మ్యాథ్స్, ఏబీ పేపర్ల స్థానంలో ఒకే పేపర్ ఉంటుంది. బైపీసీలో బాటనీ, జువాలజీ సబ్జెక్టులు కలిపి జువాలజీ అంటే రెండు మ్యా మిక్సింగ్ చేస్తారంట. బాటనీ జువాలజీని జువాలజీగా పరిగణిస్తారు. ఆ కోర్సులు ఆర్ట్స్ లైన్ సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి గ్రూపులు ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు కాంబినేషన్లు ఉంటాయి. విద్యార్థులు మెచ్చిన కాంబినేషన్లో వీళ్ళు ఎంచుకోవచ్చు.
మరి ఆరో సబ్జెక్టు ఆప్షన్లు మాత్రం తప్పనిసరి కాదు. ఏదైనా లాంగ్వేజ్ లేదా ఇరవై మూడు మెయిన్ సబ్జెక్టులు ఒకదాన్ని ఎంచుకోవచ్చు. విద్యార్థులు మొదటి ఐదు సబ్జెక్టులు ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యి ఆరో సబ్జెక్టు పాస్ అయితే ఇప్పుడు ఆరో సబ్జెక్టు మెయిన్ సబ్జెక్టుగా పరిగణిస్తారు. ఆరో సబ్జెక్టును పరిగణలోకి తీసుకోవాలంటే ఇంగ్లీషు తప్పనిసరిగా పాస్ అవుతారు. ఇది టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే పెట్టారు. మరి వీళ్ళైతే ఏదో ఒకటి చేస్తారు ఇంప్లిమెంట్. మరి సిబిఎస్ఈ ఇరవై వచ్చే విద్యా సంవత్సరం నుంచి మాత్రమే ఇది ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఇది స్టూడెంట్స్ మన ఛానల్లో ఉన్న పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొద్దిగా మరి అవగాహన కోసం వీడియో చేయటం జరుగుతుంది. మరి వంద మార్కులు ఇస్తారంట, ఐదు సబ్జెక్టులు వంద మార్కులు. అంటే ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయితే రద్దు చేయబోతున్నారు. సెకండ్ ఇయర్ దీనివల్ల ఏంటంటే ఫస్ట్ ఇయర్లో పిల్లలు చదవరు, మీరు రూరల్ ఏరియా పిల్లలు చదవరు. ఎందుకంటే మాకు ఎగ్జామ్స్ లేవు. ఎందుకంటే ఒక టార్గెట్ ఉంటేనే మనం పరిగెత్తాం. ఒక రన్నింగ్ రేసులో పెట్టినప్పుడు ఒరే నీకు ఒక వంద మార్కులు వంద ఇన్ని మీటర్లు పరిగెత్తాలంటేనే స్టూడెంట్స్ పరిగెత్తారు. నీకు అసలు ఎగ్జామ్ లేదన్నప్పుడు వాడు ఎందుకు పరిగెత్తాడు అది గుర్తుపెట్టుకుని. అది ఫండమెంటల్ కాన్సెప్ట్. ఎవరికైనా కాంపిటీషన్ ఉంటేనే ఈ యొక్క మరి పరుగు పందెంలో పరిగెత్తడానికి కానీ, మరి అదేవిధంగా ఎగ్జామినేషన్లో కూడా ఎగ్జామ్స్ రాయటానికి కానీ ఇన్ని మార్క్స్ తెచ్చుకోవాలని ఒక టార్గెట్ ఉంటుంది. ఈ కాంపిటీషన్ లేనప్పుడు డైరెక్ట్గా సెకండ్ ఇయర్లోకి వెళ్ళటం అనేది కొంచెం మరి ఇక దీని మీద కొద్దిగా రీసెర్చ్ చేయాలి. మరి రీసెర్చ్ చేసి మరి దీనికి మరి ఎక్స్పర్ట్ ఇచ్చే సలహాలను మరి గవర్నమెంట్ తీసుకుంటుందా లేదా అనేది మనకు తెలియదు. మరి వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో ఉంది. డిస్కార్డ్ ఎవరు వద్దన్నా కాదన్నా వాళ్ళు చేయాల్సింది చేసేసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. మరి అందుకని మరి మరి విద్యావేత్తలు కూడా కొంతమంది దీనికి అభ్యంతరం అయితే తెలియజేస్తున్నారు. చాలామంది మరి అభ్యంతరం తెలియజేస్తున్నారు. చూడాలి మరి ఏ విధంగా దీనికి ఎక్స్పర్ట్స్ ఏ విధంగా చూస్తారో, మరి మరి ఆ విధంగా మరి ముందుకు వెళ్తారో చూడాలి. ఇంటర్ విద్యలను సంస్కరణ ఇది ఫస్ట్ ఇయర్, అది ఇది ఫస్ట్ టైం కాబట్టి. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వీళ్ళు సిలబస్ ఓల్డ్ సిలబస్ అంటున్నారు కాబట్టి దానిలో కొద్దిగా ఏమన్నా మార్పులు చేర్పులు ఫస్ట్ ఇయర్ మరి నా వ్యక్తిగతం అయితే first year second year exams అట్లాగే ఉంచేసి ఫస్ట్ ఇయర్లో సిలబస్ని కొద్దిగా తగ్గించి సెకండ్ ఇయర్లో కొంచెం సిలబస్ని తగ్గించి మరి JEE నీట్లో ఏ విధమైన సిలబస్ ఉందో కొద్దిగా అక్కడ ఏమైతే సిలబస్ పోతుందో కొంచెం one or two chapters remove చేస్తే సరిపోతుంది. వన్ చాప్టర్ కానీ మరి అనవసరమైన చాప్టర్స్ ఏమైనా ఉంటే వీళ్ళు వీళ్ళు స్టడీ చేసేసి మరి first year intermediate second year ఇంటర్మీడియట్లో అనవసరమైన చాప్టర్స్ ఏమన్నా ఉంటే ఆ చాప్టర్స్ని రిమూవ్ చేసి ఎగ్జామినేషన్ పెట్టుకుంటే అది బెటర్ అని మరి నా సలహా. ఆ చాప్టర్స్ వరకు అప్పుడు పిల్లలకు కూడా కొంచెం స్ట్రెస్ తగ్గే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ మన సిలబస్ కూడా ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలుగులో సిలబస్ గట్టి పునాది మీద ఉండే వీళ్ళు ఎక్కడైనా ఏదైనా కొడతారు. అందుకనే neetలో కానీ JEEలో కానీ టాప్ ర్యాంకర్లు మన వాళ్ళే ఉండటము ఇక్కడ మనం గర్వించదగ్గ విషయము. అందుకని ప్రతి ఒక్కరు కూడా మరి దీని మీద సలహాలు ఇవ్వండి. ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉంటే మరి మన ఛానల్లో కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఇది గవర్నమెంట్కి రీచ్ అవుతుంది. ఫస్ట్ ఇయర్ కొంత సిలబస్ తగ్గియాలి, సెకండ్ ఇయర్ కొంచెం సిలబస్, ఎగ్జామినేషను అదే విధంగా పెడితే కొంచెం బాగుంటుందని మరి నా యొక్క వ్యక్తిగత అభిప్రాయము. మరి మీలో కూడా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. All the best. Thank you. Bye.